శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా కావలి. కావలి పట్టణం వడ్డిపాలెం కనకదుర్గమ్మ గుడి సమీపంలో నివసిస్తున్న నిరుపేదలు కోటేశ్వరి, వెంకటేశ్వర్ల దంపతులు ఇటీవల కాలంలో విద్యుత్ షార్ట్ సర్క్యూట్ వల్ల తాము నివసిస్తున్న పూరిళ్లు పూర్తిగా దగ్ధమై అగ్నికి ఆహుతైన కుటుంబానికి రత్నమ్మ ఫౌండేషన్ వ్యవస్థాపకులు ఎంవి ప్రసాద్ ఆధ్వర్యంలో నిరుపేదలు సర్వం కోల్పోయిన అభాగ్యులైన కుటుంబానికి రిటైర్డ్ లెక్చరర్ ఎంవిఎస్ ప్రసాద్ దాతృత్వం చాటుతూ రత్నమ్మ ఫౌండేషన్ ఆధ్వర్యంలో బాధితులకు నిత్యావసర వస్తువులు, వంట పాత్రలు, బియ్యం, కొంత ఆర్థిక సహాయం అందించి ఆర్థిక సహాయంతో పాటు తమ వంతు మానవత్వం చాటారని బాధితులు రత్నమ్మ ఫౌండేషన్ వ్యవస్థాపకులకి ధన్యవాదాలు తెలిపారు. పై కార్యక్రమంలో ప్రభుత్వ వసతి గృహం రిటైర్డ్ వార్డెన్ మహమ్మద్ బాషా, రిటైర్డ్ తహసీల్దార్ మొగల్ సిరాజ్, హ్యాపీ స్వచ్ఛంద సేవా సంస్థ వ్యవస్థాపకులు గనీ బాషా, సంయుక్త సేవా సంస్థ వ్యవస్థాపకుడు జి సురేంద్ర తదితరులు పాల్గొన్నారు.
దుర్గమ్మ దేవాలయం పక్కన నివాసం ఉంటూ, ఒక పూరి గుడిసెలో ఉంటూ, నిరుపేద కుటుంబం, కూలి పని చేసుకొని జీవనాన్ని సాగిస్తున్నటువంటి కుటుంబం కరెంట్ షార్ట్ సర్క్యులేషన్ జరిగి వెంటనే ఆ గృహం అంతా కూడా దగ్ధమైపోయి కనీసం వస్తువు, ఏ వస్తువు కూడా మిగలకుండా నిరాశ్రులైనటువంటి సందర్భం. కోటేశ్వరరావు, కోటేశ్వరి, వెంకటేశ్వరరావు కుటుంబం, ఇద్దరు చిన్న పిల్లలు, వాళ్ళ ఆరోగ్య పరిస్థితి కూడా సరిగా లేని పరిస్థితి. కూలీనాలి చేసుకొని బతుకుతూ జీవనాన్ని సాగిస్తూ ఆ కుటుంబం ఎన్నో కష్టాలు, నష్టాలు, బాధలు పడుతూ జీవన విధానాన్ని కొనసాగిస్తూ ఉన్నటువంటి సందర్భంలో ఇంత ఘోరాతి ఘోరమైనటువంటి సందర్భం ఈ సర్క్యూట్ జరిగి దగ్ధమైన పరిస్థితి చాలా అందరినీ కలిచివేసిన సంఘటన. ఈ సందర్భంగా మరీ నిరుపేద కుటుంబం కాబట్టి ఆ కుటుంబాన్ని ఆదుకోవాల్సిన అవసరం ప్రతి ఒక్క దాతకు కూడా ఉందని కూడా తెలియజేసుకుంటున్నాం. ఈ నేపథ్యంలో ఈరోజు రత్తమ్మ ఫౌండేషన్ వ్యవస్థాపక అధ్యక్షులు, విశ్రాంత లెక్చరర్ ఆ విషయం తెలుసుకున్న తర్వాత వెంటనే స్పందించి వారికి ఉన్న పరిధిలోనే ఆ కుటుంబానికి ఏదో రకంగా ఆదుకోవాలి, సహాయ సహకారాలు అందించాలి అనేటువంటి మంచి సంకల్పంతో మా స్వచ్ఛంద సంస్థలందరినీ కూడా చెప్పి ఈ కార్యక్రమాన్ని మమ్మల్ని పిలవడం చాలా సంతోషంగా ఉందిగా భావిస్తున్నాం. వారికి బియ్యము, నిత్యావసర వస్తువులు, పాత్రలు ఇవన్నీ కూడా సమకూర్చి ఆ కుటుంబానికి కనీసం చేదోడు వాదోడు నిలవాలి అనేటువంటి మంచి సంకల్పంతో ఈరోజు ఈ కార్యక్రమం చేయటం జరుగుతుంది. మరి గృహాన్ని కట్టుకోవాలంటే చిన్న విషయం కాదు, దాతల సహకారం చాలా అవసరం. ఎందుకంటే వాళ్ళు నిరుపేద కుటుంబం కాబట్టి వాళ్ళకి అప్పులు ఇచ్చేవాళ్ళు ఉండరు, ధన సహాయం చేసేవాళ్ళు ఉండరు. వారికి దాతలు మాత్రమే ఆ సహాయ సహకారాలు అందించాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఇప్పుడే దాతలు ముందుకు వచ్చారు. వారి గృహాన్ని కట్టిస్తానని చెప్పి కూడా వారి యొక్క సహకారం అందిస్తామని కూడా వాళ్ళకి హామీ ఇవ్వటం కూడా జరిగింది. ఈ సందర్భంగా గుణాధారాలు కూడా తీశారు, ఇల్లు కట్టడానికి కూడా ప్రయత్నం చేస్తున్నారు. మరి ఇంకా దాతలు ముందుకు రావాలి. ఆర్థిక స్తోమత లేని పరిస్థితి ఉంది కాబట్టి ఆ కుటుంబం చాలా నికృష్ట నిజాతి, చాలా కష్టాలు ఉంది. మరి ఆమె కోటేశ్వరి ఇతర ఇళ్లలో పనిచేస్తూ, పాచి పని చేస్తూ ఆ వచ్చినటువంటి ఆదాయంతో ఆ కుటుంబాన్ని పోషిస్తున్న పరిస్థితి. కాబట్టి అందరికీ కూడా తెలియజేసే విషయం ఏంటంటే, మంచి మనసుతో దాతలు ముందుకొచ్చేసి ఆ కోటేశ్వరి కుటుంబానికి అన్ని విధాల సహాయ సహకారాలు అందించి మీ యొక్క ప్రేమాభిమానాలు చూపాల్సిందిగా అవసరం ఎంత ఉందని కూడా తెలియజేసుకుంటూ రత్తమ్మ ఫౌండేషన్ అధ్యక్షుడు మరి ప్రసాదరావు గారికి హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.